కంటేను అధికమైనది. సంభావిత.
Hi daddy, you know something? Meet Sudha, my wife.
అని ఏమిట్రా అది?
ఏమీ లేదమ్మా, నథింగ్ సీరియస్. సుధా మీ ఇంటికి వాళ్ళు కావాలనుకున్నారు మీరు, ఒక గంట క్రితం అయిపోయింది.
ఏమిటి?
అవును డాడీ, మీ పెద్ద కొడుకు మిమ్మల్ని డిసప్పాయింట్ చేశాడు, కానీ మీ చిన్న కొడుకు పితృవాక్య పరిపాలన చేశాడు. అఫ్ కోర్స్ ఒక కొడుకు చేసుకోవాల్సిన అమ్మాయిని మరో కొడుకు చేసుకున్నాడు. చిన్న అడ్జస్ట్మెంట్ అంతే.
ఏమిట్రా నువ్వనేది? మాతో మాట మాత్రమే నా చెప్పకుండా చేసుకోవడానికి ఇదేం బొమ్మలాట అనుకున్నావా? పెళ్ళనేది మీ ఇద్దరికీ సంబంధించిన విషయం అనుకున్నావా? ఇంత సాధారణమైన.
ఎగ్జాక్ట్లీ ఆంటీ, అసలు పెళ్ళనేదే చాలా సాధారణమైన విషయం, కేవలం మా ఇద్దరికీ సంబంధించిన విషయం. అనవసరంగా మీ పెద్దవాళ్లు జోక్యం చేసుకోబట్టే విడాకులు కోర్టులు. ఏంటియా?
Sensible darling, sensible. చూసావా మమ్మీ ఎంత తెలివైన కోళ్ళు మీ ఇంటికి వచ్చిందో?
చూశాను, వంశాన్ని ఉద్ధరిస్తాడని కలలుగన్న కొడుకు అలా పెళ్లి చేసుకుని ఇంటిని వదిలిపెట్టిపోయాడు. కనీసం మనశాంతిగా నలుగురిలో పరువుగానైనా చేద్దామనుకున్న నీ పెళ్లి.
ఓ మమ్మీ మమ్మీ, రోజులు మారిపోయాయి. పందిరి వేసి పది మందిని పిలిస్తే పీకల దాకా మీకు అక్షంతలు చల్లిపోవడం పాతకాలం మర్యాద. మేము పద్ధతిలో మార్చేశాం. ఆ మా ఏజ్ గ్రూప్ వాళ్ళకి సాయంకాలం పార్టీ ఏర్పాటు చేశాం. వస్తాం మమ్మీ, సీడరే.
బాయ్.
ఏమండి చూస్తూ ఊరుకుంటారేమిటండి? మాట్లాడరే.
ఏం మాట్లాడమంటారు? వాళ్ళు చేసిన పనికి ఏం మాట్లాడాలో నాకేం తెలియటం లేదు.
అరే ఆనంద్, నువ్వా?
సరా కూర్చో. ఏమిట్రా సంగతులు? అమ్మా నాన్న బాగున్నారా? ఎరా, ఇన్నాళ్ళకు అన్నయ్య జ్ఞాపకం వచ్చాడు. అమ్మా నాన్న కోపం ఎలాగ ఉంది సరే, నువ్వైనా రావచ్చు.
స్టాప్ స్టాప్, నేను రావడం మోస్ట్ డ్రమటిక్ గా ఉండాలి. నిన్నాళ్ళు ఆగాను, నీకు సర్ప్రైజ్ కలిగించాలని ఇవాళ వచ్చాను.
ఏమిటది?
చెప్పనా? Sudha, it's all right, come on baby.
Hello Mohan.
Meet my wife. ఇవాళ పెళ్లి చేసుకున్నాం.
నిజం?
ఎస్ బ్రదర్, ఇలాంటి విషయాలు అమ్మా నాన్న అవసరం లేదు, నువ్వు రుజువు చేసావు, నేను అదే చేశాను. I mean take it easy, just a joke. మొన్న పెళ్లి చేసుకోవాలనుకున్నాం, నిన్న రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళాం, రెండు సంతకాలు, ఇద్దరు సాక్ష్యాలు, పదిహేను రూపాయలు కట్.
చాలా సంతోషం బాబు, I'm very happy.
What is this? చీర ప్యాంటుగా, ప్యాంట్ చీరగా మారిపోయి వెరీ ఇంట్రెస్టింగ్. వదినా, నువ్వు మావాడిని జీన్స్ లోకి బెల్ బాటమ్స్ లోకి మారుస్తావు అనుకున్నాను, కానీ మావాడే నిన్ను పసుపు ముంతలోకి పట్టు చీరలోకి దించేశాడనమాట. Damn disappoint.
ఇప్పుడే వస్తాను.
ఆనంద్, నాకు చాలా సంతోషంగా ఉందిరా. కనీసం మీరైనా అమ్మా నాన్న దగ్గర ఉంటున్నారు, అంతే చాలు.
ఏమిటిదంతా?
ఏముంది అమ్మా, అక్కగా ఇచ్చే పెళ్లి కానుక.
బొట్ట
చీర తీసుకోమ్మా.
ఎందుకులేండి వేస్ట్, చీర కట్టుకున్న అలవాటు నాకు లేదు.
ఆనంద్, ఈ రోజు ఇక్కడే ఉండి మాతో పాటు భోజనం చేయాలి.
భోజనమా? You mean food? Rice తిన్నా ఎప్పుడో మానేసాం. We are dieting. Sorry. So వస్తాం brother.
All best.
Bye bye.
Bye.
ఏమిటి, పెళ్లి చేసుకున్నారు? వెరీ గుడ్, చాలా మంచి పని చేశారు బాబు.
Anand, didn't I tell you daddy మనల్ని తప్పకుండా మెచ్చుకుంటాడని?
Sure sure.
తెలివితేటలతో చేసే ఏ పనైనా ఎవరైనా మెచ్చుకోక తప్పదమ్మా. అసలు మీరిద్దరూ పెళ్ళెందుకు చేసుకున్నారు బాబు?
What is this? To be happy, ఆనందంగా గడపడానికి.
ఆనందంగా గడపగలమని ఎందుకు అనిపించింది?
అదేమిటి, ఆనంద్ నన్ను ప్రేమించాడు. ఏమానంద్?
మరి అలాంటప్పుడు పెళ్ళెందుకమ్మా? పెళ్లి చాలా ఓల్డ్ ఫ్యాషన్ కదా.
అందుకే మోడర్న్ గా సింపుల్ గా రిజిస్టర్ ఆఫీస్ లో చేసుకున్నాం.
ఈమె నా భార్య అని సర్టిఫికేట్ సంపాదించుకున్నాను.
I see. ఆ సర్టిఫికెట్ మీ భార్య మెళ్ళో గట్టి ఊరేగిస్తావా?
డాడీ!
ప్రశ్న అడిగేది నిన్ను కాదు, అతన్ని.
What do you mean?
అవును, పది మందిలోనూ ఈవిడ పెళ్ళైన ఆడపిల్ల అని చెప్పటానికి సమాజం పెట్టిన అందమైన గుర్తు ఆ మంగళసూత్రాన్ని కాదన్నారు. Very good. మీరిద్దరూ భార్యాభర్తలని పది మంది చెప్పే పవిత్రమైన సాక్ష్యం ఆ పెళ్లిని కాదన్నారు. Very very good. మరి ఇళ్లలో భూముల్లో చేసుకున్నట్టు ఈ రిజిస్ట్రేషన్ మాత్రం ఎందుకు? చేతనైనంత కాలం మీరిద్దరూ మొగుడు పెళ్ళాలుగా బ్రతికితే తీరిపోతుందిగా.
డాడీ!
ఏ, మీ ఆధునిక జీవితం అన్నిటికీ కొత్త మార్గాలు కనిపెట్టి ఒక పెళ్లికే కనిపెట్టలేకపోయింది. ఆనంద్, ఆడపిల్లని కన్న తండ్రిగా నాకు నిన్ను ఎదిరించే హక్కు లేకపోవచ్చు, కానీ ఎదిరించవలసిన తల్లిదండ్రులు బ్రతికి ఉండి నోరు మూసుకు పడి ఉన్నారంటే మీరెంత సిగ్గుపడాల్సిన పని చేశారో ఆలోచించు.
What's this? నేను చేసిన పనిలో తప్పే ఉంది. నేనే మీ అమ్మాయిని లేవ తీసుకుపోలేదే. You are insulting me.
Insult అన్న పదానికి నీకు అర్థమే తెలిస్తే ఈ ఇంటి పిల్లని పెళ్లి చేసుకున్నాక తండ్రితో చెప్పు. ఈ ఇంట్లో నీకు కావలసింది ఈ ఆడపిల్లే అనుకుంటే you got, now you get out.
Daddy!
I said get out.
Okay Anand, let's go.
మీరేమో పోయేది, నే పోలేనా? మామాయ్,
నే పోతున్నా. మీ అమ్మాయిని పెళ్లి చేసుకుందామని అనవసరంగా ఈ జన్మలో పుట్టాను. ఒకరోజు నువ్వు మోసం చేశావు, ఈ రోజు మీ అమ్మాయి చేత మోసం చేయించావు. మాలాంటి భగ్ర ప్రేమికుల ఉసురు మీలాంటి వాళ్ళకి తగలక మానదు. ఈ జన్మలో కాకపోయినా వచ్చే జన్మలో అయినా ఈ ఇంటి మీద కాకై వాలకపోతే నా పేరు इस दुनिया में जितना स्वतंत्र पक्षियों की है जी, उतना स्वतंत्र मानव को नहीं। मानव अच्छे काम के बदले बुरा काम करने के लिए तो भगवान को भी परवाह नहीं करता। मामा, मैं जाता हूँ फिर नहीं आता हूँ। हरे राम हरे कृष्ण हरे राम हरे Hare Ram Hare Krishna Hare Krishna Hare Ram Hare Ram Hare Krishna.
ఏ మ్యాన్, you
Hey కుబి,
నువ్వు పాట పాడుతున్నావు,
పాట పాడుతూ పాట పాడుతున్నాను. అవును, నేను అందంగా లేనా?
చాలా మందంగా ఉంటావు.
చూస్తావా?
నో మ్యాన్, మా మేడం బ్యూటిఫుల్ వస్తువు చూస్తే ఏం అందం చెప్తుంది.
ఏ మందం కాదు, మందం అంటే ఇది, ఏమి అందం అని అనాలి. అవును, నేను అందంగా ఉన్నానా?
ఓ చాలా మొద్దుగా ఉంటావు.
ముద్ద ముద్దనరు దాన్ని, ముద్దు అంటారు. తిహి, మళ్ళీ తిహి.
నీ కాలం ఎంత?
కాలమా ఇంకా అరవై ఏళ్ళు ఉంటా అని చెప్పాడు పక్కింటావు కానీ.
టైం టైం ఎంత మ్యాన్?
టైమా వాచి లేదు, పదిన్నర ఏంటుంది.
ఓ పదిన్నర. నేను వంటగది చూసుకోవాలి. బాయ్ మా.
అది కాదు కుబి, ఏ కుబి, అయ్యో ఎప్పుడు ఇలాగ మిస్ అయిపోతుంది. అయినా సుధలాంటి గౌన్ వేసుకున్న పిల్ల నన్ను ముద్దుగా అది ముద్దుగా అందంగా అనంది. చాలు, ఇది నాకు చాలు, ఇది నాకు చాలు.